Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకు సంబంధించి ఎన్నికల ముందే మనకు ప్రజలకు శుభవార్త అయితే రాబోతుందండి. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు రేపు వరాల జల్లు అనేది కురిపించబోతున్నారు. అయితే మరికొన్ని పథకాలను, కొత్త పథకాలను అయితే యాడ్ చేయబోతున్నారండి. అయితే ఆ పథకాలు అయితే ఇవే. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి పథకాన్ని మనకు అమలు చేయడం అయితే జరిగిందండి. అయితే మనకు ఇక నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చే ముందు, అనగా మనకు ఎన్నికల ముందు ప్రభుత్వాలు అయితే మేనిఫెస్టోలు అయితే ప్రకటించే సంగతి అందరికీ తెలిసిన విషయమే. మనకు టీడీపీ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి సో టీడీపీ కూడా మనకు మేనిఫెస్టో అయితే ప్రకటించారు. అయితే ఇప్పుడు వైసీపీ ఇప్పటి వరకు మేనిఫెస్టో అనేది ప్రకటించలేదండి. అయితే ఈ మేనిఫెస్టోకి సంబంధించి మనకు రేపైతే వైసీపీ ప్రభుత్వం అయితే ప్రకటించబోతున్నారండి. అయితే ఈసారి మరికొన్ని పథకాలు, కొత్త పథకాలు అయితే యాడ్ చేయబోతుండగా మనకు అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూసుకున్నట్లయితే 18/2/2024న ఇక్కడ సిద్ధం సభలో వైసీపీ మేనిఫెస్టో విడుదల చేయబోతున్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో ఫ్రెండ్స్ చూసుకున్నారు కదా. సో ఇక్కడ మనకు 18 అనగా మనకు రేపటి నుండి ఈ మేనిఫెస్టో అయితే విడుదల కాబోతుందండి. అయితే దీనికి సంబంధించి మనకు మేనిఫెస్టోలో మరికొన్ని కొత్త పథకాలను యాడ్ చేసి వైసీపీ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఆ కొత్త పథకాలు ఏంటి, దానికి సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే విత్ ప్రూఫ్ ద్వారా వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. అయితే మనకు రేపు మాత్రం మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఇదండి మనకున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.